ఇక్కడ దేవుడు వాక్యము మీరు గమనించాలా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక. ఎంతోమంది స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఈ పని చేద్దాం, ఆ పని చేద్దాం, ఇక్కడ ఒక స్థలం కొనాలా, నేను వేరే దగ్గర వేరే కంపెనీ పెట్టాలా, ఎంతెంతోమంది ఆ ఆతృ ఆతృతోని పని చేస్తుంటాం. ఆతృతోని పని చేసినప్పుడు దేవుడి సన్నిధానంలో కనిపెట్టకుండా, దేవుని సన్నిధానంలో ఏది కనిపెట్టకుండా చేసామనుకో, ఆ పని సక్సెస్ రాదు. దేవుడు మనకి తేటగా కని తెలియపరుస్తాడు. ఒక మ్యారేజ్ విషయమే చూసుకోవచ్చు. ప్రభువా నీ చిత్తము, నీ ఉద్దేశము, ప్రభువా పెళ్లి కుమార్తె అవ్వచ్చు, పెళ్లి కుమారుడైనా అవ్వచ్చు. నేను ఒకటే చెప్తున్నాను, మ్యారేజ్ విషయంలో దేవుని సన్నిధానములో కనిపెట్టాలా. ఒక సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, దేవుడు ఏర్పాటు చేసిన జతపరుస్తాడు ఆయన. పెళ్లి కుమార్తె అయినా పెళ్లి కుమారుడైనా దేవుడు జతపరిచింది మనుషులు ఎవ్వరు కూడా వేరు చేయలేరు. కనిపెట్టాలా. ఎక్కడ ఎవరు పడితే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. దేవుని సన్నిధానంలో కనిపెట్టినప్పుడు దేవుడే ఆ మ్యారేజ్ జరిగిస్తాడు, ఘనంగా జరిగిస్తాడు. ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది, కనిపెట్టాలా. కనిపెట్టినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు, ఘనంగా ఊహించలేని కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. మ్యారేజ్ జరగట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో కానీ దేవుడు ముందుగా ఏర్పాటు చేశాడు. నేను చెప్తున్నాను, దేవుని సన్నిధానంలో కనిపెట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనం ఆ ఆత్మ ద్వారా దేవుడు మన మనకి బయలుపరుస్తాడు. అందుకనే ప్రతి దానికి మ్యారేజ్ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాల. ఎంతోమంది కుటుంబాలు ఊడి విడిపోతున్నాయి. కారణం ఏంటంటే కంగారు కంగారుతో మ్యారేజ్ చేసి ఎందుకు చేసామని బాధ. దేవుడు ఏర్పాటు చేసిన ఏ పనైనా, పెళ్ళి అవ్వచ్చు, కంపెనీ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా చిన్న పనైనా పెద్ద పనైనా దేవుడు సన్నిధానములో కనిపెట్టాలా. ఈరోజు నేను చెప్తున్నాను, నేను ఐదు సంవత్సరాలు కనిపెట్టాను. ప్రభువా ఈ పరిచర్య పేరు ఏ పేరు పెట్టాలి ప్రభువా అడిగితే దేవుని సన్నిధానంలో ప్రార్థన ఐదు సంవత్సరాలు ప్రార్థన చేసి చేసి ఒక దినము ఆరాధన పునరుద్ధాన దినాన్ని రోజు పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు బయలుపరిచాడు. జీసస్ టెంపుల్ అనే పేరు పెట్టమన్నాడు దేవుడు. జీసస్ టెంపుల్ అంటే మనము